డ్రగ్స్ ఊబిలో మహిళలు సైతం చిక్కుకుంటున్నారు. అందులో ప్రత్యేకంగా యువతులు IT ఉద్యోగాలు చేస్తున్న వారు ఉంటున్నారు. ఎంతో మంది సరదాగా ప్రారంభించి వాటికి బానిసలుగా మారి జీవితాల్ని బుగ్గిపాలు చేసుకుంటున్నారు. సామాజిక మాధ్యమాల్లో పరిచయమైన వారిని అతిగా నమ్మడం, సమవయస్కుల ఒత్తిడి, ఇలా అనేక కారణాలతో ఇబ్బందులను కోరి కొని తెచ్చుకుంటున్నారు. ఇలాంటి వాటి నుంచి దూరంగా ఉండకపోతే ఉద్యోగ జీవితంతో పాటు వ్యక్తిగత జీవితం నాశనమవుతుందని, చేజేతులా బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని పోలీసులు సూచిస్తున్నారు.
ఇటీవలి కాలంలో మహిళలు డ్రగ్స్ స్కామ్లలో ఇరుక్కుపోతున్నారు. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయినవి నిజ జీవితంలో జరుగుతుంటే మహిళలు భయాందోళనలకు గురవుతున్నారు. ఇటీవల పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో నెల్లూరు జిల్లాకు చెందిన యువతి ఇంజనీరింగ్ పూర్తయ్యాక IT కొలువు రావడంతో నగరం చేరింది. మిత్రుల ప్రభావంతో నెమ్మదిగా మాదక ద్రవ్యాలకు అలవాటైంది. వారానికోసారి ఆ కిక్కు లేకుండా ఉండలేని స్థితికి చేరింది. కొద్ది రోజుల క్రితం ధూల్పేట్లో గంజాయి కొనేందుకు వెళ్లి ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడింది. గట్టిగా ప్రశ్నిస్తే స్నేహితుల కోసం సరకు తీసుకెళ్లేందుకు వచ్చానంటూ అసలు విషయం బయటపెట్టింది. ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెబితే తమ కూతురు అమాయకురాలంటూ వాదించారు. చివరకు వైద్య పరీక్షలో రుజువు కావడంతో విలవిల్లాడారు. ముషీరాబాద్కు చెందిన మహిళ ఒత్తిడి నుంచి బయటపడేందుకు నిద్రమాత్రలు తీసుకునేది. మరింత మత్తు కోసం ఓ సామాజిక మాధ్యమం ద్వారా పరిచయమైన స్నేహితుడి సూచనతో ఎల్డీఎస్ బ్లాడ్స్ కు దగ్గరైంది. క్రమంగా ఇద్దరూ కలిసి గోవా, ముంబై, బెంగళూరు వెళ్లి రావడం ప్రారంభించారు. ఆమె అలవాటును అవకాశంగా మలుచుకున్న అతడు డ్రగ్స్ సరఫరాకు ఏజెంట్గా మార్చుకున్నాడు. నగరంలో 50 మందికి పైగా ఇతడి వద్ద డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించిన టీజీ న్యాప్ పోలీసులు నిఘా ఉంచి వీరిద్దరినీ అరెస్టు చేశారు. ఇవన్నీ ఒకెత్తైతే మత్తుకు అలవాటైన అమ్మాయిల్ని స్మగ్లర్లు పావులుగా వాడుకుంటున్నారు. పోలీసు తనిఖీల నుంచి తప్పించుకుని సరుకు సురక్షితంగా గమ్యానికి చేరవేసేందుకు ఏజెంట్లుగా మలుచుకుంటున్నారు. విలాసవంతమైన జీవితం, ఉచితంగా మత్తును ఆస్వాదించొచ్చని ఆశ చూపి వారి జీవితాల్ని నాశనం చేస్తున్నారు. గచ్చిబౌలి ప్రాంతానికి చెందిన ఓ మహిళ భర్త దుబాయ్లో ఉండేవాడు. ఒంటరిగా ఉన్న ఈమె పబ్లలో తిరిగి డ్రగ్స్ కు అలవాటైంది. అక్కడ పరిచయమైన యువకుడి ప్రోత్సాహంతో డ్రగ్స్ చేరవేస్తూ టీజీ న్యాప్కు పట్టుబడింది. కౌన్సిలింగ్ ద్వారా ఆమెను మార్చేందుకు పోలీసులు ప్రయత్నించారు. ఇటీవల ఆమెకు ఆకస్మికంగా చేసిన వైద్య పరీక్షల్లో నెగటివ్ వచ్చినట్లు సమాచారం. నార్సింగి ప్రాంతంలో ఓ సంగీతం టీచర్ డ్రగ్స్ తీసుకునేది. ఆమె స్నేహితుడు దీన్ని ఆసరా చేసుకుని ఏజెంట్గా మార్చాడు. పోలీసుల గణాంకాల ప్రకారం నగరంలో గంజాయి, కొకెయిన్, హెరాయిన్, ఎల్ఎస్డి బ్లాట్స్ వాడుతున్న ప్రతి 100 మందిలో 40 మంది మహిళలు, యువతులు ఉన్నట్లు గుర్తించారు. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటున్న మహిళలే అధికంగా మత్తు ముఠాల బారిన పడుతున్నట్లు దర్యాప్తులో నిర్ధారించారు. నైజీరియన్ ముఠాలు, అంతర్రాష్ట్ర ముఠాలపై పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచడంతో సరుకును ఇలా బాధిత మహిళల చేత రవాణా చేయిస్తుండడం, ఆవేదన కలిగించే అంశాలంటున్నారు పోలీసులు. మహిళలు ఇలాంటి ట్రాష్లో పడకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.